హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో మా గార్డెన్లో ఉన్న వివిధ రకాల గులాబీ పూల మొక్కలనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు వీడియో ఎండ్ వరకు చూసి మీకు ఇందులో ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి హైబ్రిడ్ బేబీ పింక్ గులాబీలండి. నెక్స్ట్ సెకండ్ టైప్ వచ్చేసి ఈ విధంగా 2 షేడ్స్ ఉన్న గులాబీ మొక్కలు. ఇది వచ్చేసి ఆరెంజ్, నెక్స్ట్ కొంచెం ఎల్లో కలర్ మిక్స్ అయ్యి ఉంటుంది ఈ ఫ్లవర్స్ అండి. నెక్స్ట్ థర్డ్ మొక్కలు వచ్చేసి ఇవి పింక్ కలర్వి. ఇవి కూడా ఎక్కువగా పూసే పూల మొక్కలండి. ఇవి నాటు గులాబీలే, మంచి స్మెల్ వస్తాయి. హైబ్రిడ్ కంటే కూడా నాటివి చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తాయి. ఈ గులాబీ మొక్క కూడా చాలా బాగా పూసిందండి. నెక్స్ట్ ఫోర్త్ రకం వచ్చేసి ఈ బటన్ rose గులాబీ మొక్క. అన్నిటికన్నా ఎక్కువ ఫ్లవర్స్ ఇచ్చిన గులాబీ మొక్క అంటే ఇదేనండి. ఇది ఇచ్చినన్ని ఫ్లవర్స్ ఏ గులాబీ మొక్క ఇవ్వలేదు. ఇన్ని పువ్వులైతే ఇచ్చింది ఆ గులాబీ మొక్క. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి రెడ్ కలర్లో ఉంటుంది, కానీ అంతగా క్యాప్చర్ కావట్లేదు ఫోన్లో. రెడ్ కలర్లో ఉండే గులాబీ మొక్క అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉండే గులాబీ మొక్క. ఇది ఎల్లో, నెక్స్ట్ ఇది రెడ్ అండి. వరుసగా ఉంటాయి మూడు. ఇది వచ్చేసి పాట్లో పెట్టిన బటన్ rose. ఈ విధంగా వరుసగా 5 గులాబీ మొక్కలైతే ఉంటాయి. ఈ వీడియోలో కేవలం నేను మా గార్డెన్లో ఉన్న గులాబీ మొక్కలు ఫ్లవర్స్ అంతే చూపిస్తున్నానండి, వాటి హార్వెస్ట్. కానీ నెక్స్ట్ వీడియోలో ఒక గులాబీ మొక్క నర్సరీ నుండి తెచ్చుకున్నాక దాన్ని ఏ విధంగా రీప్లాంట్ చేసుకోవాలి, ఏ స్టేజ్లో మనము ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎప్పుడు ఏ ఏ కేర్ తీసుకోవాలనేది డీటెయిల్గా ఒక వీడియోనైతే తప్పకుండా చేస్తానండి. ఇది వచ్చేసి కేవలం హార్వెస్ట్ వీడియోనే. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అదేవిధంగా మీకు ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.